Scrub typhus. Yes, typhus జ్వరం. You heard it right. Typhoid జ్వరం కాదండి. ఈ టైఫస్ జ్వరం గురించి పేపర్లో చదివే ఉంటారు. ఇది ఈ సీజన్లో ప్రస్తుతం పిల్లల్లో, పెద్దవాళ్ళలో హెచ్చుగా కనబడుతోంది. అండ్ ఇది ప్రాణాంతకం కావచ్చు సుమా. అసలు ఇది ఎందువల్ల వస్తుంది? ఇది ఒక నల్లి లాంటి కీటకం టిక్ కుట్టడం వల్ల వస్తుంది. ఇవి ఎక్కడుంటాయి? చెట్లు, పొదలు, తుప్పలు, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే, తోటల్లో చెత్తా చెదారం పేరుకుంటే, అలాంటి చోట్ల పెద్దవాళ్ళు వెళ్ళినా, పిల్లలు ఆడుకుంటున్నా ఈ కీటకం కుడితే గనక ఈ టైఫస్ జ్వరం సంభవించవచ్చు. దీని లక్షణాలు ఏంటి? హై ఫీవర్, ఒళ్ళు నొప్పులు, పగి తల పగిలిపోయే తలనొప్పి, చలి జ్వరం, అండ్ కుట్టిన చోట ఎర్రగా దద్దులాగా అయిపోయి చెక్కు కట్టిన పుండు, దీన్ని ఎష్కార్ అంటామండి. ఇది కనబడచ్చు, కనబడకపోవచ్చు. ఈ సీజన్లో ఈ లక్షణాలు ఉంటే కనుక రెండు మూడు రోజులైన జ్వరాలు తగ్గకపోతే డాక్టర్ల సలహాతో సరైన టెస్టులు చేయించుకోండి. టెస్టులు అందుబాటులో ఉన్నాయి, మందులు అందుబాటులో ఉన్నాయి. సో సరైన సమయంలో డాక్టర్ల పర్యవేక్షణలో సరైన మోతాదులో మందులు క్రమంగా వాడితే గనక ఈ జబ్బు నుంచి తప్పించుకోవచ్చు. సో ముందు నివారించ నివారణ గురించి ఆలోచించండి. అండ్ లక్షణాలు కనబడిన వెంటనే డాక్టర్ల సలహా తీసుకోండి. లేట్ అయితే మాత్రం ఈ జబ్బు ప్రాణాంతకం కూడా కావచ్చు సుమా.